Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ రెండు జత మీద కనిపిస్తున్న రెండు పాలపల్ల కోడెలు, అలాగే ఇంకా అటుపక్క ఇంకో కోడె ఉంది. మూడు కోడలు అమ్ముతారు. ఇక్కడ జత మీద కనిపిస్తున్న కోడలు అయితే ఒక సంవత్సరం వయసున్న పాలపల్ల కోడెలు. అటుపక్క ఉన్న కోడె మాత్రం వీటికంటే ఒక నెల వయసు ఎక్కువ ఉంటుంది. అటుపక్క కోడె పదమూడు నెలల వయసు. సో మూడు కోడలు అమ్మకానికి పెట్టారు రైతు ఖాన్ గారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెల్ల మండలం సిరివెల్ల నుంచి ఖాన్ గారు ఈ కోడలు మూడు కోడలు మూడు పాలపల్ల కోడలు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే సింగిల్గానే ఇస్తారు, జత మీదనే ఇస్తారు. మీరు ఎలా అయినా కొనుగోలు చేయొచ్చు. సో అన్ని వివరాల కోసము రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీరు రైతు మీకు అన్ని విషయాలు చెప్తాడు. సో మూడు కోడలు ఉన్నాయి అమ్మకానికి. ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. అలాగే ఇలాంటి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి చాలా నెంబర్కి వాట్సాప్ చేయండి. మూడు కలిపి లక్ష పదివేలు చెప్పారు. లక్ష పదివేలు మూడు.